BTech B S c agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. నేను మీ మురళీధర్ శర్మ. రాబోయే ఈ యొక్క జూలై నెలలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారిపై పడబోతూ ఉన్నది, ఎలాంటి ఇబ్బందులు జరగబోతున్నాయి? శనైశ్వరుడు చక్కగా కూడా మొన్న మార్చిలో మీనంలోకి ప్రవేశించాడు. మరిప్పుడు వక్ర దృష్టి మరి ఎన్ని రోజులు ఉండబోతూ ఉన్నది, మరి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రమాదాలు జరగబోతున్నాయి, మరి ఈ విషయాలకన్నిటికీ కూడా ఈ వీడియోలన్నీ కూడా చివరి వరకు చూసి చక్కటి జ్ఞానాన్ని పొందగలరు అని చెప్పి కోరుకుంటున్నాను. వృషభ రాశి. మరి వృషభ రాశి వారికి ఈ శనైశ్వరుడు వక్ర దృష్టి వల్ల, కుజుని యొక్క మార్పు వల్ల ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి అనేటువంటిది ఈ యొక్క జూలై నెలలో చూద్దాం. ముందుగా ఈ యొక్క వృషభ రాశి వారికి మానసికంగా ఎంతో సంతోషకరమైనటువంటి పరిస్థితులు, చక్కటి ఆరోగ్యము, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేటువంటి వారికి చక్కటి ఆరోగ్యము, అదేవిధంగా ఇంకను ఇష్టసిద్ధిగా కొన్ని కొన్ని పనులు నెరవేరబోతున్నాయి. కొన్ని కొన్ని పనులు ఎంతో సంతృప్తికరదాయకంగా ఉండబోతున్నాయి. చక్కటి ఆరోగ్యం మీ సొంతము అని చెప్పవచ్చును. దీంతో పాటుగా కొంతమేర మీరు పనిచేసే చోట ప్రతికూలమైనటువంటి వాతావరణము గోచరిస్తుంది, జాగ్రత్త. కొంత ఆరోగ్య క్షీణత, మానసిక ఆందోళన, కుటుంబంలో చిన్న చిన్న కలహాలు ఈ యొక్క నెల చివర తర్వాత వచ్చేటువంటి పరిస్థితి ఉంది. సో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి కొంత పాపకార్యాలు చేసుకోవాలి అనేటువంటి ఆసక్తి, సంతాన శత్రు సమస్యలు, వేడి ఆహారం వల్ల కానీ వేడి వస్తువుల వల్ల కానీ ఈ యొక్క మహిళా మనులు వంట చేసేటువంటి సందర్భాలలో కొంత జాగ్రత్తగా వంట చేసుకోండి. కొంత ఫుడ్ పాయిజన్స్ జరిగేటువంటి పరిస్థితి ఉంది. అనారోగ్య సమస్యలు గోచరిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఇది ఎట్లా అంటే ఒక గ్రహం వల్ల మనకు మంచి లాభంగా ఉంటే మరొక గ్రహం వల్ల కొంత ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి అది ఎట్లా మనం అనలైజ్ చేసుకున్నది అంటే మన జాతక రీత్యా కుజగ్రహము మంచి స్థానంలో ఉంటే మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఎక్కడో కర్కాటకంలో కానీ కొంతమేర కుజ రాహువులు కానీ కుజ శని కానీ కలిసి పన్నెండులోనో లేదా మనకు సప్తమంలోనో అష్టమంలోనో ఉన్నట్టయితే కొంత ఇబ్బందులే ఎదురవుతాయి. ఇంకాను చూసుకున్నట్టయితే ఈ యొక్క వృషభ రాశి వారికి శ్వాసకోశ సంబంధించినటువంటి ఇబ్బందులు, రుణ బాధ, వాహన ప్రమాదాలు, కార్యాలలో కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితి, కొంత అగౌరవము జరిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. సో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా బుధ ఆదిత్య యోగం ఏర్పడబోతూ ఉన్నది వృషభ రాశి వారికి. ఈ యొక్క బుధ ఆదిత్య యోగం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు, ఎంతో అధికారుల ముందు చులకన అయ్యేటువంటి సందర్భంలో కూడా చాకచక్యంగా వీరు విజయం చెంది ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది ఈ యొక్క వృషభ రాశి వారు. సో వీరు చేయాల్సిందల్లా ఒకటే, ఎక్కువగా మాట్లాడకుండా ఉంటే సరిపోతుంది. ఈ జూలై నెలలో వృషభ రాశి వారు ఎక్కువగా మాట్లాడడం వల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది, అది గమనించుకోండి. అదేవిధంగా వృషభ రాశి వారికి మనీ రిలేటెడ్ ఇష్యూస్ నుండి బయటపడబోతున్నారు. ఏదో ఒక రకంగా డబ్బు రాబోతున్నది. గతంలో నిలిచినటువంటి డబ్బు ఈ యొక్క జూలై నెలలో పిలిచి మరీ మీకు ఇవ్వబోతున్నారు, అది గమనించుకోండి. అదేవిధంగా కొంత పేరు ప్రఖ్యాతలు రావడము, చక్కటి ధనాదాయము, గతంలో ఉన్నటువంటి బ్యాంకు బ్యాలెన్స్ కంటే ఈ నెలలో మీకు కొంతమేర పెరిగే పరిస్థితి ఉంది. కొంత సంతృప్తికరంగా ముందుకు వెళ్ళబోతున్నారు, ఇది గమనించుకోండి. ఇది మాత్రం ఉద్యోగాలలో తప్పకుండా మార్పిడి గోచరిస్తూ ఉంది. అనూహ్యంగా కొన్ని కొన్ని మార్పులు రాబోతున్నాయి, ఇది గమనించుకోండి. వృషభ రాశి వారికి మీ స్థానం మీకు పదిలంగా ఉంది అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోండి. అదేవిధంగా స్త్రీ మూలక ధన కనక వస్తు లాభాలు, చక్కటి విందు భోజనాలు ఈ నెలలో గోచరిస్తున్నాయి. కాకుంటే చెప్పా, నోరు అదుపులో పెట్టుకోండి అని చెప్పి అకారణంగా కొన్ని కలహాలు ఏర్పడబోతున్నాయి, ఇది మాత్రం గమనించుకోండి ఈ యొక్క వృషభ రాశి వారు. అదేవిధంగా శనైశ్వరుడు కొంతమేర వక్ర దృష్టితో చూ చూడడం వల్ల పదకొండో భావంలో ఉన్నటువంటి మీ యొక్క శనైశ్వరుడు లాభ అంటే ఎంతో లాభస్థానంలో ఉన్నాడు, ఏకాదశ స్థానంలో. మరి దశమ స్థానం వైపుగా తన యొక్క దృష్టి ఉంటుంది. దశమ స్థానం వైపుగా తన యొక్క దృష్టి ఉండడం వల్ల మనకు కొంత ఆపదలు కానీ, చిన్న చిన్న అవరోధాలు కానీ, అవమానాలు కానీ, అదేవిధంగా కొంత ఏమైనా చేయని తప్పుకు శిక్షలు పడడం కానీ, నేరారోపణలు కానీ జరిగే పరిస్థితి. దీంతో పాటుగా ఉద్యోగ నష్టములు, వ్యవహార నాశనము, ఏవైనా పనులు అనుకుంటే అవి కొంత కుంటుపడుతూ ఉండడము, ఇంకా కొంతమేర పాపకార్యాలు చేయాలి అంటే ఏదో ఒక రకంగా డబ్బు సంపాదించాలి అనేటువంటి విధంగా మార్కెట్లో చలామణి అయ్యేటువంటి పరిస్థితి. కనుక తప్పకుండా ఈ యొక్క వృషభ రాశి వారు ఎక్కడైనా లేని వారికి నల్ల రంగులో ఉండేటువంటి దుప్పట్లను దానంగా ఇస్తూ ఉండండి. అదేవిధంగా అన్నదానం ఎక్కడైనా ఉంటే అక్కడ మీకు తోచిన సహాయం చేయండి. ప్రతి శనివారం రోజు ఒక ఇద్దరికి లేదా ముగ్గురికి టిఫిన్ అయినా కూడా ఇస్తూ ఉండేటువంటి ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలు మీ సొంతం. వివాహం కాని వారికి వివాహం జరిగేటువంటి పరిణామాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. ప్రతి రాశివారు ధరించాల్సినటువంటి సర్వసిద్ధి బ్రాస్లెట్ గురు సంబంధిత, శనైశ్వర సంబంధిత ఇబ్బందుల నుండి తొలగిపోవాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా ఈ సర్వసిద్ధి బ్రాస్లెట్ను పొందండి. ఒరిజినల్ రుద్రాక్షలు మనకివి నేపాల్ నుండి తెప్పించినటువంటివి, విత్ మనకు ల్యాబ్లో టెస్ట్ అయినటువంటి ప్రూఫ్తో సహా ఇవ్వడము. అదేవిధంగా మృత్యుంజయ మంత్రము ఒక పంతొమ్మిది వేల సంఖ్య జపం చేసినటువంటి ఈ యొక్క రుద్రాక్షలను ఒంటిపై ధరించడం వల్ల జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు తొలగిపోయి ఈశ్వరుని యొక్క అనుగ్రహం మనకు ఎల్లవేళలా ఉంటుంది. కనుక తప్పకుండా అందరూ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. All the best.